హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో నేను మీకు నా అన్వేషణ అన్నకి అండ్ విఆర్ రాజా అన్నకి మధ్య జరుగుతున్న కాంట్రవర్సీ ఏంటో చెప్పబోతున్నాను. అందుకని ఈ వీడియో అయ్యేదాకా స్కిప్ చేయకుండా చూడండి. మరి ఇంకెందుకు ఆలస్యం, let's start our today's video. మీలో చాలామందికి తెలుసు, గత కొన్ని రోజులుగా అన్వేషణ అన్న బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసిన వాళ్ళ మీద వీడియోస్ తీస్తున్నాడు. ఇప్పటికే చాలా వీడియోస్లో చాలా యూట్యూబర్స్ మీద ఫైర్ అయ్యాడు. రీసెంట్గానే మార్చ్ 24 ఈ రోజున అన్వేషణ అన్న అయితే విఆర్ రాజా అన్న ప్రమోట్ చేసిన బెట్టింగ్ యాప్ వీడియోస్ కోసం ఒక వీడియో అయితే చేశాడు. ఆ వీడియోలో నా అన్వేషణ అన్న విఆర్ రాజా అన్న మీద చాలా ఫైర్ అయ్యాడు. ఆ వీడియోలో అన్వేషణ అన్న విఆర్ రాజా అన్నని కొన్ని బ్యాడ్ వర్డ్స్ కూడా తిట్టాడు. దానికి బదులుగా అదే రోజు అంటే మార్చ్ 24 విఆర్ రాజా అన్న ఛానల్లో నా అన్వేషణ మీద ఒక వీడియో చేశాడు. ఆ వీడియోలో రాజా అన్న అన్వేషణ అన్నకి కొన్ని క్వశ్చన్స్ అడిగాడు. రాజా అన్న, నేను బెట్టింగ్ యాప్ని ప్రమోట్ చేశాను, అది నేను ఒప్పుకుంటున్నాను, కానీ నాకంట పెద్ద పెద్ద వాళ్ళు కూడా ఈ బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేస్తున్నారు, దానికి మీరు ఏం చేయలేరా అని క్వశ్చన్ చేశారు. అంటే చిన్న యూట్యూబ్ ఛానల్ ఉన్న వాళ్ళని అంటారు, కానీ వీటిని చాలామంది అంటే యూట్యూబర్స్తో పాటు యాక్టర్స్ కూడా చేస్తున్నారు కదా, మీరు వాళ్ళని ఏమనలేరా అని ఆ వీడియోలో అన్వేషణ అన్నని విఆర్ రాజా కొంచెం రోస్ట్ చేశాడు. ఈ వీడియోకి బదులుగా అన్వేషణ అన్న ఇంకో వీడియోతో మళ్ళీ కొంచెం ఫైర్ అయ్యి వీడియోలో చాలా రూడ్గా మాట్లాడాడు. అయితే మళ్ళీ సేమ్ ఇంకో వీడియోతో మన రాజా అన్న అయితే వచ్చాడు. కానీ రాజా అన్న రూడ్గా మాట్లాడకుండా అన్వేషణ అన్ననైతే ఇమిటేట్ చేశాడు. ఈ వీడియోలో రాజా అన్న అన్వేషణ అన్నకి మమ్మల్నే కాకుండా పోయిన వీడియోలో చెప్పినట్టు పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళని కూడా ఇలానే అడగండి అని చెప్పాడు. అలానే ఆ వీడియో లాస్ట్లో రాజా అన్న తన తప్పు ఒప్పుకొని ఇప్పటి నుంచి నేను ఏ వీడియోలో ఇలా బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేయనని చెప్పాడు. రాజా అన్న అన్వేషణకి ఇదే నేను మీ మీద చేయాలనుకున్న లాస్ట్ వీడియో, ఇంకా మీ బిహేవియర్ బట్టి ఉంటుంది అని అన్నాడు. కంక్లూజన్, సరిగ్గా చూస్తే ఇద్దరి వైపు తప్పు ఉంది. అన్వేషణ అన్న ఆ వీడియోలో అలా తిట్టుండకూడదు. అలానే రాజా అన్న బెట్టింగ్ యాప్ని ప్రమోట్ చేయడం కూడా తప్పే. ఇది నా అభిప్రాయం మాత్రమే. మీరు ఏమనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thanks for watching.